Next C M why Chandrababu?
Chandrababu. Jagan పరిపాలన చూసినాం, చంద్రబాబు పరిపాలన మళ్ళీ రావాలనుకుని కోరుకుంటున్నాం.
Okay, ఎందుకు చంద్రబాబు గారి మీద నమ్మకం మీకు?
ఉం. అంటే అప్పట్లో పనులు బాగా డెవలప్మెంట్ చేసినాడు IT సెక్టర్లో, అందుకోసం మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. అంతే.
ఓకే, అండ్ నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడిప్పుడు బాగానే ప్ర ప్రచారం చేస్తున్నాడు, తెలుస్తుంది. ఇంకా ఇప్పుడే కాబట్టి మళ్ళీ ఒక పరిపాలన వస్తే అర్థమవుతుంది.
ఓకే, అండ్ ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా లోకేష్ గారు?
ఆ?
ఫ్యూచర్ సీఎం అనుకోవచ్చా?
అనుకోవచ్చు, చూడాలి, మరి చూస్తేనే తెలుస్తుంది కాబట్టి.
Okay, and Nara Brahmani political entry ఎలా అనిపించింది?
బాగుంది, ఇప్పటివరకు బాగుంది.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
ఆ? ఎందుకు
హిందూపూర్లో బాలయ్యకు ఎలాంటి మెజారిటీ రాబోతుంది?
అక్కడ మాత్రం బాగుంది, మెజారిటీ అంతా ఫాలో బాగుంది ఇప్పటివరకు ఓటింగ్స్ పరంగా అన్నిట్లో. ఉం.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
ఆ?
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
అంటే వాళ్ళు ఫ్యాక్షన్ పరంగా చూపిస్తున్నారు, పనులు మాత్రం ఎక్కువ చ- చ- చేస్తలేరు అనమాట.
Okay, and I T minister Gudivada Amarnath.
అక్కడ అన్నీ ఇంకా తెలీదు.
Okay, and Jagan Chandrababu ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబే
ఓకే, అండ్ జగనే మళ్ళీ గెలిస్తే ఏమవుతుంది?
మళ్ళీ గెలిస్తే మళ్ళీ పథకాలు పెట్టినాడు, అందరికీ యూజ్ కాకుండా ఉన్నాయి. అంటే రైతులకు వ్- పెట్టాలి కానీ అన్ని ఆటో డ్రైవర్లకు అలా పనికి రాకుండా వాళ్ళందరికీ పెడుతున్నారు కాబట్టి చంద్రబాబు రావాలని కోరుకుంటున్నాం.
మీ ఓటు ఎవరికి?
మా ఓటు చంద్రబాబుకి.
ఓకే, బాబు గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు?
జై జై బాబు, బాగా నెక్స్ట్ సీఎం రావాలని కోరుకుంటున్నాం.
Sir, A P next C M ఎందుకు సార్ చంద్రబాబు?
Chandrababu. అభివృద్ధి,
ఇంకా
అభివృద్ధి గల నాయకుడు, రేపు అనేది ఆలోచించే నాయకుడు, రేపు జనం కోసం ఆలోచించేవాడు. అది
అవినీతికి మారు పేరు అంటున్నారు కొంతమంది, దానికి మీరు ఏం చెప్తారు వాళ్ళకు?
ఎదుటాళ్ళ మీద బురద ఉందని పక్కడి మీద కూడా బురద చల్లాలి అని చూసే సమాజం మనది.
నారా లోకేష్ గారి పొలిటికల్ జీవితం ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
బాగుంది, అద్భుతంగా అనిపిస్తుంది.
నారా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఎలా అనిపించింది?
అది నా బ్రాహ్మణి పొలిటికల్ ఎంట్రీ ఏమి ప్రస్తుతానికి అయితే ఏమి లేదు కదా, దాని గురించి మాట్లాడుకోపోవడం అనవసరం.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య అంటారు, ట్వంటీ టైమ్స్ గెలిచారు, ఈసారి మెజారిటీ ఏ లెవెల్లో వస్తుంది అనుకుంటున్నారు?
బాగానే వస్తుంది, ఎక్కువ మెజార్టీ వస్తుంది సార్.
ఓకే, అండ్ కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళిద్దరూ గురించి అసలు మాట్లాడుకోపోవటమే మంచిది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని మనుషుల కింద లెక్క వేయట్లే. నేను
ఏం సార్ వాళ్ళ పాలన నచ్చలేదా మీకు?
చెప్తున్నాను కదా, వాళ్ళ మనుషుల కింద లెక్క వేయట్లేదు. ఆ బూతులు అయ్యి రేపు అంటే సమాజం ఏమి నేర్చుకుంటుంది? వాళ్ళ చూసి ఏమైనా నేర్చుకోవాల్సింది ఏంది? వాళ్ళ గురించి మాట్లాడుకోవడం మంచిది.
I T minister pi me opinion ఏంటి? Gudivada Amarnath.
Gudivada Amarnath I T minister మనకి, ఆ విషయం తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. అది ఒపీనియన్ అదే.
ఓకే, అంతే అంతే సార్.
ఇంకా
మళ్ళీ జగనే సీఎం అవుతే?
చేతి భస్మాసురుడు హస్తం నెత్తిని చేయి పెట్టుకుంటాడు, చేసేదేం లేదు. అవడో ఒకసారి మోసపోయారు కానీ పద్దా మోసపోయారు కదా జనాలు. ఒకసారి మోసం చేయొచ్చు, ప్రతిసారి మోసం చేయలేము.
బాబు గారు సీఎం సీట్లో కూర్చుంటే ఏపీలో ఎలా ఉంటుంది ఏపీ?
చెప్పాను కదా, ఇక దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. అద్భుతంగా ఉంటుంది అభివృద్ధి, ముందు చూపు గల నాయకుడు.
చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
అసలు జగన్ అనేవాడు సీఎం అనే అర్హత కోల్పోయాడు. లాస్ట్ టైం నూట యాభై ఒకటి ఇచ్చారు. యాక్చువల్గా అయితే సరిగ్గా పరిపాలన చేస్తే పదే పదిహేను ఏళ్ళు జగనే ఉండేవాడు. ఏమి లేదు, ఆంధ్ర సర్వనాశనం.